శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో రాబోయే 5 సంవత్సరాల్లో మకర రాశి వారికి వారి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జరగబోయేటువంటి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మకర రాశికి అధిపతి శనైశ్వరుడు. మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. సో ఇవి మేజర్గా రాబోయే 5 సంవత్సరాలు అంటే 2025 నుంచి 30 సంవత్సరాల పాటుగా, అంటే ఇలాంటి మేజర్ ఈవెంట్ చూడాలి అని అంటే ముఖ్యంగా పెద్ద గ్రహాలు అయినటువంటి, పెద్ద గ్రహము అంటే ఒక రాశిలో ఒక సంవత్సరం పైబడి ఉండే గ్రహాలని మనం పెద్ద గ్రహాలుగా పరిగణిస్తామండి. గురు, శని, రాహు మరియు కేతు గ్రహాలు. సో గురుగ్రహం ఒక రాశిలో ఒక సంవత్సరం అంతా ఉంటారు. శనైశ్వరుడు 2.5 సంవత్సరం పాటుగా ఒక రాశిలో స్థితి పొంది ఉంటారు. రాహు కేతువులు 1.5 సంవత్సరం పాటుగా ఒక్కో రాశిలో ఉంటారు. సో కాబట్టి ఏంటంటే వీరి యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వలనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే సో ఒక్కొక్క గ్రహం రీత్యా నేను చెప్తూ ఉంటానండి. ఒక గ్రహం ఏ సంవత్సరంలో ఏ రోజు నుండి ఏ రోజు వరకు కూడా ఒక రాశిలో ఉంటారు అనేది సౌకర్యంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మీకు స్క్రీన్ మీద కూడా కనబడుతూ ఉంటాయి. సో మొదటిగా ఏంటంటే గురుగ్రహం, ఆ గ్రహం యొక్క స్థితి ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఈ 5 సంవత్సరాల్లో ఏ రాశిలో ఉన్నప్పుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తారో అలా మనం చూసుకుంటూ ముందుకు వెళ్దాం. గురుగ్రహం మిథున రాశిలో అంటే మకరానికి 6వ స్థానంలో 14 మే 2025 నుండి జూన్ 1 2026 వరకు ఉంటారు. కర్కాటక రాశిలో జూన్ 2వ తారీఖు 2026 నుండి 25 జూన్ 2027 వరకు ఉంటారండి. సింహరాశిలో 26 జూన్ 2027 నుండి 23 జూలై 2028 దాకా ఉంటారు. కన్యరాశిలో 24 జూలై 2028 నుండి 24 ఆగస్టు 2029 దాకా ఉంటారు. తులారాశిలో 24 ఆగస్టు 2029 నుండి 26/9 అంటే 26 సెప్టెంబర్ 2030 వరకు కూడా తులారాశిలో ఈ విధంగా ఒక్కో రాశిలో ఒక సంవత్సరం పాటుగా ఉంటారు. మరి గురుగ్రహం 6వ స్థానం, 3 మరియు 12వ స్థానాధిపతి 6వ స్థానంలో ఉంటారండి. జనరల్గా 6, 8, 12 స్థానాలు అంటే త్రికాలు అంటాం. కాబట్టి 6లో ఉన్నటువంటి ఈ యొక్క గురుగ్రహ దృష్టి 10వ స్థానం మీద, 12వ స్థానం మీద మరియు 2వ స్థానం మీద పడుతూ ఉంటుంది. అంటే 2, 6, 10 స్థానాలు అంటే కనుక వృత్తికి సంబంధమైన స్థానాల్లో చెప్తూ ఉంటాం. కాబట్టి ఏంటంటే 12వ స్థానాధిపతి 6వ స్థానంలో ఉంటే విపరీత రాజయోగం అంటాం. అంటే ఏంటంటే ఒక చిన్న చెడు తర్వాత పాజిటివ్ జరగటం లాంటిది అనమాట. కాబట్టి ఏంటంటే అనుకోని పరిస్థితుల్లో ఉద్యోగంలో ట్రాన్స్ఫర్స్ లాంటివి ఉంటాయి. అదేవిధంగా మీకు health సంబంధమైన చిన్న చిన్న సమస్యలు ఉండే అవకాశం ఉంటుందండి. ఆరవ స్థానం అంటే రోగస్థానం, రుణస్థానం, శత్రుస్థానం. అంటే మీకు వృత్తిలో కంటికి కనపడకుండా తెలియని కాంపిటేటర్స్లో చిన్నపాటి శత్రువులు, మీతో పనిచేసేవారు కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో అంటే ఈ యొక్క మే 2025 నుంచి మే 2026 మధ్యన మీ యొక్క వ్యక్తిగత విషయాలు ఎవరితో కూడా షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో అది మరి ఇక్కడ రుణాలు కూడా అధికంగా చేసే అవకాశం ఉంది. కాబట్టి రుణాలు ఎంత మేరకు అవసరమో అంతే మీరు చేసుకోగలిగితే సరిపోతుంది. కాస్త రుణ బాధ 6, 12 సంబంధం వచ్చింది కాబట్టి సో అలా కనపడుతూ ఉందండి. మరి 6లో ఉన్నటువంటి యొక్క గురుగ్రహ దృష్టి మీ యొక్క ధనస్థానం మీద, కుటుంబ స్థానం మీద పడుతూ ఉంది. కాబట్టి ఈ ఖర్చు అనేది కుటుంబ సభ్యుల పరంగా మీ గురించి కావచ్చు, వాళ్ళ కూడా మనకు కనపడుతూ ఉంది. కాబట్టి ఏంటంటే సో కొంత వృత్తిలో మార్పులు చేర్పులు ఉంటాయి. ధన సంబంధంగా చూస్తే లోన్స్ తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా కుటుంబ పరంగా, కుటుంబ సభ్యుల పరంగా ఖర్చు కూడా గోచరిస్తూ ఉందండి. సో అది మరి ఎప్పుడైతే 2025 నుండి 2026 అయిపోయింది కదా, 26 మనకు జూన్ నుండి 27 జూన్ మధ్యలో ఈయన 7వ స్థానంలో ఉంటారు. సో 7వ స్థానం అంటే కలత్ర స్థానం, వ్యాపార స్థానం, బహుదూరం ఇండికేట్ చేస్తుంది కదా. సో ఇక్కడ 3 మరియు 12వ స్థానాధిపతి గురుగ్రహం కర్కాటక రాశిలో బలంగా ఉంటారండి. ఎందుకంటే కర్కాటకంలో ఈ యొక్క గురుగ్రహం ఉచ్చ పొందుతారు. అంటే ఏంటంటే జలరాశిలో ఉన్నారు. సో కొంతమంది మకర రాశి వారు జలరాశిలో అంటే ప్రయాణాలు చేయటం, బహుదూరం వెళ్ళాల్సి రావటం ఉంటుంది. అదేవిధంగా మీకు ఎవరైతే వివాహం కాని యువతి యువకులు ఉంటారో వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయండి. సో ఎక్కువ సంబంధాలు చూసిన తర్వాత ఆ సంవత్సరంలో మీకు వివాహం అయ్యే అవకాశం కనబడుతుంది. ఎందుకు ఎక్కువ సంబంధాలు అన్నామంటే అదే సమయంలో డిసెంబర్ నుండి మీ కేతు వస్తారు సప్తమ స్థానానికి. కాబట్టి రాహుకేతులు మీ యొక్క రాశిలో కూడా ఉంటారు. కాబట్టి ఆ సమయంలో సో బహుదూరం నుండి సంబంధాలు రావడం, విదేశీ సంబంధాలు కుదరడం లాంటివి జరుగుతాయండి. మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి దూర ప్రాంత ప్రయాణాలు చేయొచ్చు. మరికొంతమంది ఉద్యోగ వ్యాపార రీత్యా సో మీ యొక్క జీవిత భాగస్వామి మిమ్మల్ని వదిలి కొంతకాలం బహుదూరం విదేశాలకు, దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశం కనపడుతుంది. అదేవిధంగా సో 12వ స్థానాధిపతి 7వలో ఉన్నప్పుడు ఏంటంటే కొంతమంది ఎవరైనా లీగల్గా మ్యూచువల్గా దూరం అవుదాం, విడిపోదాం అనుకున్న వారికి కూడా కొంత డిటాచ్మెంట్ అయ్యే అవకాశం ఉంది. సో 12 అంటే దూరం కోల్పోవటం, 7 అంటే కనుక జీవిత భాగస్వామి లేదా వ్యాపార భాగస్వామి. సో కేతు అంటే డిటాచ్మెంట్ కాబట్టి అలాంటి వారికి సూచన కనబడుతూ ఉందండి. ఇలా చెప్పామని ఇలా భయపడాల్సిన అవసరం లేదు. మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా గోచార ఫలాలు. సో అదొకటి. గురుకేతుల యొక్క స్థితి ఉంది కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామితో కావచ్చు, వ్యాపార భాగస్వామితో కలిసి బహుదూరం, అదేవిధంగా ఆధ్యాత్మిక యాత్రలు కూడా చేసే అవకాశం కూడా మెండుగా కనపడుతూ ఉంది.
మరి సింహరాశిలో ఈ యొక్క గురుగ్రహ స్థితి ఎప్పటి నుంచి ఉంటుంది అని చెప్పుకున్నాం కదా, జూన్ 2027 నుండి జూన్ 2028 వరకు ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే సింహరాశిలో అంటే సింహరాశి అనేది మిథునరాశి గురుడికి కాకపోతే అష్టమ స్థానం అయింది. తృతీయ వ్యయాధిపతి అష్టమంలో ఉన్నారు కాబట్టి సో కొంత సిబ్లింగ్స్తో మాట పట్టింపులు, గొడవలు, దూర ప్రాంతానికి వెళ్ళటం లాంటివి ఉంటాయి. నేబర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు విరివిగా చేయాల్సి రావడం వల్ల కొంత భయాందోళన క్రియేట్ చేస్తూ ఉంటాయి. కొన్ని విలువైన వస్తువులు కోల్పోవడం, చేతి నుండి దారవిచ్చుకోవడం కూడా ఉంటుంది. అగ్రిమెంట్స్ కూడా గవర్నమెంట్ సంబంధం అనేవి అతి కష్టం మీద మీరు అగ్రిమెంట్ చేసుకునే అవకాశం కూడా కనపడుతూ ఉంది. కాబట్టి ఏంటంటే కొంత జాగ్రత్త వహించాలి. సో 8లో ఉన్నటువంటి యొక్క గురుగ్రహ దృష్టి 12వ స్థానం మీద పడుతూ ఉంది కాబట్టి 8, 12 సంబంధం వచ్చింది కాబట్టి విపరీత రాజయోగం అని చెప్తూ ఉంటాం. సో కాస్త చిన్నపాటి నెగిటివ్ కానీ నష్టం కానీ కష్టం కానీ జరిగిన తర్వాత మీకు మంచి జరిగే అవకాశం కూడా కనబడుతూ ఉందండి. ఇక్కడ ఈ యొక్క గురుగ్రహ స్థితి అనేది ఈ యొక్క సింహరాశిలో ఉన్నప్పుడు కేతు దాదాపుగా మీకు అప్పుడు మిథున రాశిలో ఉండి మీ యొక్క వ్యయాన్ని చూస్తూ ఉంటారు. సో గురుకేతులు ఇద్దరు వ్యయాన్ని చూస్తున్నారు కాబట్టి స్పిరిచువల్ యోగా అంటాం, ఆధ్యాత్మిక యోగా అంటాం. బహుదూర ప్రాంత ప్రయాణాలు, కొండలు, గుట్టలు ఇలాంటి ప్రాంతాలకు దూరానికి వెళ్ళడం లాంటివి జరుగుతుంది. ఇదే సమయంలో మీరు అక్కల్ సైన్స్ అంటే సంఖ్యాశాస్త్రము, జ్యోతిషము, రేకి, వాస్తు నేర్చుకోవటం, కొంతమంది ఎవరైనా రీసెర్చ్ చేస్తూ ఉంటే అలాంటి డాక్టర్స్ కానీ ప్రాజెక్ట్ చేసేవారికి డెప్త్గా ఏదైనా యూనివర్స్కి సంబంధించిన విషయాలు డెప్త్గా అనాలిసిస్ చేసేవారికి, నేర్చుకునే వారికి this are best friend అని చెప్పొచ్చు అండి. సో యాంత్రిక తాంత్రిక విద్యలు ప్రాక్టీస్ చేసేవారు కూడా బాగానే ఉంటుందని చెప్పాలి. ద్వితీయం మీద దృష్టి పడుతూ ఉంది. అదే అనుకోకుండా మీకు ఏదైనా ధనం వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. పూర్వీకుల ఆస్తి కావచ్చు, ఎన్ సెంటర్ ప్రాపర్టీ కూడా మీకు ఏదైనా పెండింగ్లో ఉన్నా, లీగల్గా సఫర్ అవుతూ ఎంతో కాలం వెయిట్ చేస్తూ ఉన్నా అలాంటిది కూడా అనుకోకుండా ఒక పాజిటివ్ న్యూస్ విజయ అవకాశం కూడా కనబడుతూ ఉంది. ఇంకా చెప్పాలంటే మీకు ఏదైనా వివాదంలో ఉన్న మీ ప్రాపర్టీ ఏదైనా కొంతమంది రెంట్కి ఇస్తూ ఉంటారండి. సో అలాంటి వారు వెకేట్ చేయకుండా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి వారి సమస్యలను కూడా నుండి కూడా బయటపడతారు లీగల్ ద్వారా. సో మరి అష్టమ స్థానంలో ఉన్న యొక్క గురుగ్రహ దృష్టి చతుర్థం మీద పడుతూ ఉంటుంది కాబట్టి సో మీరు కొనుగోలు అమ్మకాలు అంటే భూములు కానీ వాహనాలు కానీ ఇల్లు ప్రాపర్టీస్ అలాంటి కొనుగోలు అమ్మకాలు కొంత జాగ్రత్త వహించండి. అదేవిధంగా ఇదే సమయంలో మీ ప్రయాణాల్లో కూడా కొంత జాగ్రత్తతో వ్యవహరించాలి. మదర్ health విషయంలో కూడా కొంత హెచ్చుతగ్గులు ఉండే అవకాశం ఉంది కాబట్టి ఆ సమయంలో అవసరాన్ని బట్టి మీరు డాక్టర్ని సంప్రదించాల్సిన అవసరం అయితే కనపడుతూ ఉంది. మరి కన్యరాశిలో జూలై 2028 నుండి జూలై 2029 మధ్యన కన్యరాశిలో 9వ స్థానంలో ఉంటారు. సో ఆ యొక్క గురుగ్రహ దృష్టి మీ యొక్క జన్మరాశి మీద 3వ స్థానం మీద 5వ స్థానం మీద పడుతూ ఉంటుందండి. సో ఏంటంటే 12వ స్థానాధిపతి 9లో ఉండి మీకు మీ యొక్క జన్మరాశి మరియు జన్మలగ్నమైనటువంటి మకరాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి మీలో ఒక ఆధ్యాత్మికత, ఒక మంచితనం, ఒక మంచి ఆలోచన విధానం, గురువుల యొక్క సాంగత్యం, పెద్దవారి యొక్క సపోర్ట్ దొరుకుతుందండి. స్పిరిచువల్ ఇంక్లినేషన్ కాస్త ఉంటుంది అని చెప్పాలి. మరి మూడవ స్థానం మీద గురు దృష్టి అంటే మీ యొక్క సిబ్లింగ్స్ కావచ్చు, మీరు కావచ్చు, బహుదూర ప్రయాణాలు చేయడం, అదేవిధంగా విద్య గురించి బహుదూరం విదేశాలకు వెళ్ళటం. సో మాస్టర్స్ డిగ్రీ అంటే పర్టికులర్గా business administration, analytics, teaching, accounts, finance అలా రంగాల్లో ఉన్నవారు అద్భుతంగా రాణిస్తారని చెప్పాలండి. మొత్తం మీద చూస్తే ఏంటంటే 5, 9 సంబంధం వచ్చింది కాబట్టి ఉద్యోగంలో మార్పు, ఉద్యోగపరంగా విదేశీయానం, బహుదూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశం కూడా చాలా బలంగా ఉంది. మరి మకర రాశి వారికి ఈ యొక్క దశమ స్థానంలో వస్తారు ఈ యొక్క గురుడు. అంటే ఆగస్ట్ 2029 నుండి సెప్టెంబర్ 2030 మధ్యలో మీకు 10వ స్థానానికి వస్తారు. 12వ స్థానాధిపతి 10కి వచ్చినప్పుడు ఏమవుతుంది అని అంటే, సో 12 అంటే బహుదూరము, కోల్పోవటము, దూర ప్రాంతానికి వెళ్ళటం. అంటే ఉద్యోగపరంగా మీరు కనుక కార్పొరేట్ రంగంలో, ప్రైవేట్ రంగంలో ఉంటే విదేశాలకు లేదా బహుదూర ప్రాంతానికి, లేదు అంటే ఒక సిటీ నుండి ఇంకో సిటీకి ట్రాన్స్ఫర్ కావటం, బదిలీ కావటం, ఒక బ్రాంచ్ నుంచి ఇంకో బ్రాంచ్కి వెళ్ళటం, change of residence, change of place ఉంటుంది అని కూడా చెప్పొచ్చండి. కాబట్టి ఏంటంటే మొత్తం మీద మార్పు చేర్పులు అవి కొనసాగుతాయి అని చెప్పాలి. ఏదేమైనా 10లో ఉన్నప్పుడు ఏంటంటే కొంతమంది ఉద్యోగంలో మార్పు కూడా ఉంటుంది. పర్టికులర్గా ఏంటంటే ఈ యొక్క 10వ స్థానంలో ఉన్నటువంటి యొక్క గురుగ్రహ స్థితి వల్ల చతుర్థాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి బహుదూరంలో ఉన్నవాళ్ళు, విదేశాల్లో ఉన్నవారు వారి వృత్తి సంపాదన ద్వారా కొంత ప్రాపర్టీ కూడా కొనుక్కునే అవకాశం, వాహనము, ఇల్లు మంచి అక్వైర్ అవుతాయి. గురి యొక్క దృష్టి కుజుడి ఇంట పడుతుంది. కుజరాశి మీద, మేషరాశి మీద పడుతూ ఉంటుందండి. కుజుడు ధరణీపుత్రుడు, భూకారకుడు కాబట్టి ఫ్లాట్లు, ప్లాట్లు ఇలాంటివి తీసుకునే అవకాశం మెండుగా కనపడుతూ ఉంది. మరి 10వ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ దృష్టి 6వ స్థానం మీద పడుతూ ఉంది. అంటే 2, 6, 10 సంబంధం అంటే ఉద్యోగం అండి. సో ఉద్యోగాన్ని త్యజించినా వెంటనే ఉద్యోగం దొరుకుతుంది. ఉద్యోగం లేని వారికి కూడా దూర ప్రాంతంలో ఉద్యోగం దొరుకుతుంది, కొలువు దొరుకుతుంది అనేది ఈ యొక్క కాన్సెప్ట్ అండి. మరి శనైశ్వరుడు, గురుగ్రహం విషయం చూసా కదా, శనైశ్వరుడు. మరి మీ యొక్క రాశాధిపతి శని తృతీయ చతుర్థాల్లో ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క శని అంటే మకర రాశి వారికి 29 మార్చి 2025 తోటి ఏలినాటి శని క్లియర్ అవుతుందండి. సో 30వ తారీఖు మార్చి 2025 నుండి 22 ఫిబ్రవరి 2028 వరకు మీనరాశిలో ఈ యొక్క శనైశ్వరుడు ఉంటారు. శని మూడవ స్థానంలో ఉంటారు. మూడవ స్థానం అంటే ప్రయాణాలు, జన్మస్థానానికి దూరంగా వెళ్ళటం, ఎఫెక్టివ్ కమ్యూనికేషన్, అగ్రిమెంట్స్, సిబ్లింగ్స్, ధైర్య పరాక్రమాలు ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. మూడవ స్థానంలో ఉన్న శనైశ్వరుడి దృష్టి 5వ స్థానం మీద, 9వ స్థానం మీద మరియు 12వ స్థానం మీద పడుతూ ఉంటుందండి. సో ఇక్కడ ఏంటంటే తృతీయంలో ఉన్నటువంటి శని దృష్టి పంచమ స్థానం మీద ఉంది కాబట్టి విద్య కోసం బహుదూరం వెళ్ళటం, ఆ ఇన్వెస్ట్మెంట్ ద్వారా లాభాలు సంపాదించడం. ఆ యొక్క శని దృష్టి శుక్ర రాశి మీద ఉంది కాబట్టి ప్రాపర్టీ విషయాలు, ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో మీరు కాస్త ఆసక్తి చూపుతారని చెప్పాలి. మరి ఈ యొక్క శనిచరుడు దృష్టి సప్తమ దృష్టి చేత మీ యొక్క 9వ స్థానాన్ని చూస్తారు. అది కూడా బుధ రాశి. శని బుధ వ్యాపారం మీద ఆసక్తి చూపడం, health పరంగా చూస్తే చిన్న చిన్న స్కిన్ సమస్యలు, పాదాలకు సంబంధమైన ఇబ్బందులు లాంటివి రావడం ఉంటుంది. 3, 9 సంబంధం వచ్చింది కాబట్టి విదేశీయానం, దూర ప్రాంత ప్రయాణాలు డెఫినెట్గా చేస్తారు అని చెప్పాలండి. మరి శనిచరుడు యొక్క దృష్టి అనేది 12వ స్థానం మీద కూడా పడుతుంది. 3, 12 అంటే సిబ్లింగ్స్ నుంచి దూరంగా వెళ్ళటం, లేదు అంటే సిబ్లింగ్స్ మీ నుండి కూడా బహుదూరం వెళ్ళటం, వాళ్ళ యొక్క విదేశీయానం చేయటం కూడా జరుగుతుంది. 3వ స్థానం 12 సంబంధం, అగ్రిమెంట్స్ క్లియర్ అయిపోవడం, అగ్రిమెంట్స్ దాని తర్వాత మళ్ళీ కొత్త అగ్రిమెంట్స్ అందిపుచ్చుకోవడం లాంటివి ఉంటాయి. సో ఎక్స్టెన్షన్ అంటే ప్రాజెక్ట్ ఉండే అవకాశం లేదు, కొత్త ప్రాజెక్ట్ టేకప్ చేసే అవకాశం కనపడుతూ ఉంది. మరి 3, 12వ సంబంధం వచ్చింది కాబట్టి ఎవరైతే కనుక క్రియేటివ్ రంగంలో ఉంటారో, కళారంగంలో ఉంటారో, నాటక రంగంలో ఉంటారో అలాంటి వారికి మంచి మంచి ప్రాజెక్టులు కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. 3వ స్థానాధిపతి 12లో ఉన్నారు కాబట్టి ప్రయాణాల్లో విలువైన వస్తువులు కోల్పోవడం, ప్రయాణాల్లో చిన్నపాటి ఇబ్బందులు కూడా కనపడుతూ ఉన్నాయి ఈ యొక్క సమయంలో 30 మార్చి 2025 నుండి ఫిబ్రవరి 2028 మధ్య కాలంలో. మరి మకర రాశి వారికి అర్ధాష్టమ శని మొదలవుతుంది. అష్టమం అంటే 8, అర్ధాష్టమం అంటే సగం, అర్ధాష్టమం అంటే 4వ స్థానం మకర నుండి మకరం, కుంభం, మీనం, మేషం. మేషరాశిలోకి శని స్థితి 23 ఫిబ్రవరి 2028 నుండి 16 ఏప్రిల్ 2030 వరకు ఉంటుందండి. సో ఈ సమయంలో అర్ధాష్టమ శని కదా, మకర రాశి వారి 4వ స్థానంలో శని వెళ్తారు. మరి రాశి మరియు ద్వితీయాధిపతి చతుర్థంలోకి వెళ్తారు. అంటే దాని మీనింగ్ ఏంటంటే అక్కడ శనికి మేషము అనేది బలహీన రాశి అండి. కాబట్టి ఏంటంటే 2 అంటే కుటుంబము, సేవింగ్స్, ధనము, 4వ స్థానం అంటే ప్రాపర్టీ. సో మీ యొక్క పోగు చేసిన ధనాన్ని ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేస్తారు. నీచ రాశి కాబట్టి కరెక్ట్గా మీరు ఇన్వెస్ట్ చేసి చెక్ చేసుకొని జాగ్రత్తగా జాగ్రత్తతో ప్రాపర్టీస్ కొనాల్సి ఉంటుందండి. సో అదేవిధంగా తృతీయాధిపతి చతుర్థంలో ఉంటారు. 3వ స్థానం అంటే అగ్రిమెంట్స్, సిబ్లింగ్స్, చతుర్థం అంటే ప్రాపర్టీ. కాబట్టి సిబ్లింగ్స్ యొక్క సహకారంతో, అదేవిధంగా పేరెంట్స్ యొక్క పర్టికులర్గా మదర్ యొక్క సహకారంతో కూడా ప్రాపర్టీ బహుదూర ప్రాంతంలో తీసుకునే అవకాశం కూడా కనపడుతూ ఉంది. అర్ధాష్టమ శని మొదలైనప్పుడు మీరు శనికి సంబంధించిన remedies చేసుకుంటే, పరిహారాలు చేసుకోవడం ఉత్తమం. శనికి నీచ రాశి కాబట్టి 4వ స్థానం అంటే వాహనాలు తరచుగా రిపేర్ అవ్వటం, వాహనాల అమ్మకం, కొనుగోలు కూడా జరిగే అవకాశం కనపడుతుంది. శని యూజ్డ్ అంటే ఓల్డ్ సెకండ్ హ్యాండ్ ప్రాపర్టీ కొనడం, సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కొనడం కూడా జరిగే అవకాశం ఉంటుందండి. మరి రాహుకేతు విషయానికి వచ్చే వరకు రాహువు ముఖ్యంగా ఈ 5 సంవత్సరాల కాలంలో మీకు కుంభం, మకరం, మీ యొక్క ధనస్సు మరియు వృశ్చికంలో ఉంటారు. సో రాహు విషయానికి వచ్చే వరకు 18 మే 2025 నుండి మీకు 5/12/2026 వరకు కుంభంలో ఉంటారు. సో 6/12/2026 నుండి 23/6/2028 వరకు మకరం, 24/6/2028 నుంచి జనవరి 10, 2030 వరకు కూడా ధనుసులో ఉంటారు. 11 జనవరి 2030 నుండి 1.5 సంవత్సరం పాటుగా వృశ్చిక రాశిలో ఈ యొక్క రాహు గ్రహ స్థితి అనేది ఉంటుంది. మరి రాహు కుంభంలో ద్వితీయంలో ఉన్నప్పుడు ఈ శనివత్ రాహు అంటారు, శని ఫలితాలు రాహు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే శని రాహు సంబంధం మంచిది అని చెప్పాలి. కాకపోతే ద్వితీయ స్థానంలో ధనస్థానంలో రాహు కాబట్టి ధనం వస్తుంది, అనుకోని ప్రాపర్టీ ధనం వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఖర్చు కూడా అదే రేంజ్లో ఉంటుందండి. కుటుంబ సభ్యుల పరంగా, ప్రాపర్టీ పరంగా, మీ యొక్క మెయింటెనెన్స్ గురించి కావచ్చు, ఖర్చు అధికంగానే గోచరిస్తూ ఉంది. రెండవ స్థానంలో ఉన్న యొక్క రాహు దృష్టి 6, 8 మరియు 10 స్థానాల మీద పడుతూ ఉంటుంది. సో ముఖ్యంగా కాంపిటేటివ్లో ఉన్నవారు, కాంపిటీషన్స్ ఎదుర్కొంటున్నవారు, సో వృత్తిలో మీదే పై చేయి, కోర్టు కేసులు ఉన్నా ఇలాంటివి ఉన్నా కూడా దాంట్లో మీరు ఏదైనా సమస్యలు ఉన్నా వృత్తిలో లీగల్గా కూడా మీరే విన్ అవుతారని చెప్పాలి. ద్వితీయ అష్టమ సంబంధం వచ్చింది కాబట్టి ఎదుటి వారికి షూరిటీలు ఇవ్వడంలో కానీ, పూచికత్తు వహించడం కానీ ఇలాంటివి చేయటం వల్ల నష్టం మీకు, అదేవిధంగా చెడు పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి వాటి విషయాలందు కుంభంలో రాహు ఉన్నప్పుడు ముందుకు వెళ్ళటం మంచిది కాదు. 10వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి ఏంటంటే మీరు ముఖ్యంగా బహుదూరం వెళ్ళటం, విదేశాలకు వెళ్ళటం అనేది గోచరిస్తూ ఉంది. కాబట్టి పాసిబిలిటీ అండి, విదేశీ అవకాశం, విదేశీ ధనం కూడా సంపాదించే అవకాశం కూడా కనపడుతూ ఉంది. మరి రాహు మకరంలో వచ్చినప్పుడు మీకు ఏంటంటే 5, 7, 9 స్థానాల మీద దృష్టి పెడుతూ ఉంటారు. సో కాబట్టి ఏంటంటే 5వ స్థానం మీద దృష్టి అండి. ముఖ్యంగా ఈ యొక్క IT, computer ఇలాంటి క్రియేటివిటీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, టెక్నాలజీ సంబంధమైన వృత్తుల్లో బాగా రాణిస్తారు. అలాంటి ఎడ్యుకేషన్స్ కూడా పిల్లలు బాగా అభ్యసిస్తారు అని చెప్పాలి. విద్యాపరంగా higher education కోసం విదేశీయానం చేసే అవకాశం కనపడుతూ ఉంది. అదేవిధంగా మరికొంతమంది ప్రేమ, అఫైర్స్ లాంటి వాటిలో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించాలి. సో మరి 7వ స్థానం మీద దృష్టి పెడతారు. 7వ స్థానంలో అదే సమయంలో గురుగ్రహం ఉంటారు కాబట్టి సో బహుదూరం సంబంధాలు, విదేశీ సంబంధాలు లాంటివి కనపడుతూ ఉన్నాయి. మళ్ళా మతాంతర కులాంతర వివాహ వ్యవస్థతో ఇంట్రెస్ట్ కలిగి ఉంటారు. సో అది కూడా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. 9వ స్థానం మీద రాహు దృష్టి ఉంది కాబట్టి కడుపుకు సంబంధమైన ఇబ్బందులు, కాదాలకు సంబంధమైన ఇబ్బందులు, తండ్రికి సంబంధించిన health సమస్యలు కొన్ని రైజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో అలా అనిపించినప్పుడు health చెకప్ చేయించాల్సిన అవసరం కనపడుతూ ఉంది. మరి రాహు 12వ స్థానంలో వస్తారు కదా ధనుసు రాశిలో, అంటే ముఖ్యంగా జూన్ 2028 నుండి జనవరి 2030 మధ్యన 12వ స్థానంలో రాహు వచ్చినప్పుడు ఖర్చులు అధికంగా ఉంటాయి, నిద్రలేమి సమస్యలు ఉంటాయి. అదేవిధంగా తుంటికి సంబంధమైన ఇబ్బందులు, సో అలాంటివి కాస్త ఎదుర్కొనే అవకాశం కనపడుతుంది. విదేశీ యానం, విదేశాలకు వెళ్దామన్న ఆలోచన దృఢంగా ఉంటుంది. 12వ స్థానంలో ఉన్న ఈ యొక్క రాహు దృష్టి మీ యొక్క 4వ స్థానం చతుర్థం మీద ఉంటుంది. అదేవిధంగా 6వ స్థానం మీద ఉంటుంది, 8వ స్థానం మీద ఉంటుంది. సో ప్రాపర్టీ లాంటి విషయాల యందు చిన్నపాటి కోర్టు కేసు, ఈ యొక్క పోలీస్ కేసులు లాంటివి కొంతమందికి డిస్ప్యూటెడ్ ప్రాపర్టీస్ డీల్ చేస్తూ ఉంటారు. అలాంటి వారు పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళాల్సిన అవటం ఉండే పరిస్థితి ఉంది కాబట్టి సో బీ కేర్ఫుల్ అండి. 12వ స్థానంలో ఉన్న రాహు దృష్టి 6వ స్థానం మీద ఉంది. 6 అంటే శత్రు రుణ రోగ బాధ. సో అప్పులు అధికంగా చేయటం వల్ల రుణాల ఒత్తిడి లాంటివి ఉంటాయి. సో health సమస్యలు, health పరంగా ఖర్చు కూడా ఉంటుంది. health సమస్యలు, హిప్ సమస్యలు, లేదంటే చేతులు, ఆర్మ్స్కి సంబంధమైన మెడ నొప్పి, నరాలకు సంబంధమైన ఇబ్బందులు కాస్త కనిపిస్తూ ఉంటాయండి. మరి 12వ స్థానంలో ఉన్న రాహు దృష్టి సింహరాశి మీద పడుతుందండి, అష్టమం మీద. కాబట్టి 12, 8 కూడా అంత నడుస్తూ గుడ్. కాబట్టి ఏంటంటే అది సింహరాశి, రవి రాశి, గవర్నమెంట్లో వృత్తుల్లో ఉన్నవారు కాస్త ఈ సమయంలో జాగ్రత్త వహించాలి. మరి రాహు యొక్క స్థితి అనేది 11వ స్థానంలో వృశ్చికంలో వస్తుంది కదా. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా జనవరి 2030 నుండి 1.5 సంవత్సరం పాటుగా ఉన్నప్పుడు రాహు 11వ స్థానం నీచ రాశి అవుతుంది. కానీ లాభాల మీద అధికంగా దృష్టి పెట్టి ఏదో కొంత మాత్రం సాధించగలుగుతారు. ఆ సమయంలో రాహుకి వృశ్చికం నీచ రాశి అండి, నీచ జలం అంటారు. కాబట్టి ఆల్కహాలు, డ్రగ్స్ ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. సో మత్తు పానీయము, పొగ, ధూమపానం లాంటివి దూరంగా ఉండటం వల్ల మంచిది. అదర్వైజ్ ఇబ్బందులు తలెత్తుకునే అవకాశం కనపడుతుంది. సో అత్యాశకు వెళ్ళే అవకాశం ఉంది. కొన్ని కొన్ని డిజైర్స్ ఫుల్ఫిల్మెంట్ అవుతాయి. 11వ స్థానంలో ఉన్న రాహు దృష్టి 3, 5, 7 స్థానాల మీద ఉంటుంది కాబట్టి వ్యాపారంలో లాభాలు సాధించాలన్న బాగా ఉంటుంది. మరికొంతమంది కొన్ని ఇతర మార్గాల ద్వారా ధనం సంపాదించిన అవకాశం కూడా కనపడుతుంది. 5వ స్థానం అంటే క్రియేటివిటీ, ఇంట్రెస్ట్, 7 అంటే వ్యాపారాలు. సో కాబట్టి వివాహ విషయంలో కూడా కొంత జాగ్రత్త వహించండి. ప్రేమలో ఉన్నవారు వారి యొక్క ప్రేమలో డిటాచ్ కూడా అయ్యే అవకాశం అయితే కనపడుతుంది. రాహు కేతువులు సంసప్తకంలో ఉంటారు. కేతువు మొత్తం మీద 5 సంవత్సరాల కాలంలో 8, 7, 6, 5 స్థానాల్లో ఉంటారండి. కాబట్టి ఏంటంటే రాహు ఆశ అయితే కేతు నిరాశ అని చెప్తూ ఉంటారు. కాబట్టి క్వైట్ ఆపోజిట్ ఫలితాలు దాంట్లో కూడా ఉంటాయి. మీరు 8వ స్థానంలో సింహరాశిలో ఉన్నప్పుడు 4, 2, 12 స్థానాల యొక్క ఫలితాలు అందుకుంటారు. 7వ స్థానంలో ఉన్నప్పుడు అంటే రాశి మరియు లాభస్థాన ఫలితాలు, 6వ స్థానంలో ఉన్నప్పుడు 2, 10, 12 స్థానాల ఫలితాలు, అదేవిధంగా 5వ స్థానంలో ఉన్నప్పుడు 1, 11 మరియు 9 యొక్క ఫలితాలు కూడా మీరు అందుకునే అవకాశం చాలా బలంగా ఉంది. సో ఏదేమైనా కూడా మొత్తం మీద ఫలితాలు చూస్తే గురు పరంగా చూసినప్పుడు మనకు 6, 7, 8, 9 మరియు 10 స్థానాల్లో ఉంటారండి. ముఖ్యంగా 6, 8 స్థానాల్లో ఉన్నప్పుడు అశుభ ఫలితాలు, 7, 9, 10 స్థానాల్లో ఉన్నప్పుడు శుభ ఫలితాలు ఉంటాయి. 6, 8 అన్నప్పుడు ఆల్రెడీ మనం డిస్ప్లే చేస్తాం. 6వ స్థానం ఉన్నప్పుడు మే 2025 నుండి జూన్ 2026 మధ్యన, అదేవిధంగా జూన్ 2027 నుండి జూన్ 2028 మధ్య కాలం అంత అనుకూలంగా లేదు. మిగిలిన సమయంలో ఫలితాలు పాజిటివ్గా ఉన్నాయండి. సో అర్ధాష్టమ శని అనేది మకరం వారికి మొదలవుతుంది అనుకున్నాం కదా. 28 ఫిబ్రవరి 2028 నుంచి ఏప్రిల్ 2030 మధ్యలో అర్ధాష్టమ శని కూడా ఉంటుంది. సో ఇది అండి. మీకు ఇంకా మకర రాశి గురించిన విషయాలు తెలుసుకోవాలి అంటే, డెప్త్గా తెలుసుకోవాలనుకుంటే మకర రాశి వారి జీవిత రహస్యాన్ని ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో ఏంటంటే మకర రాశి వారి ఆలోచన విధానం, వారి ఔన్నత్యం, వారికి అదృష్టం ఎందుకు ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది, వారి వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాలు, జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలు, సంతాన సంబంధం, వారికి పనికి వచ్చే అదృష్ట రంగులు, సంఖ్యలు, దిక్కు, మకర రాశి వారికి సంబంధించినటువంటి ఈ యొక్క ఘాతవారం, ఘాతతిథి, ఘాత నక్షత్రం ఇవన్నీ కూడా సవివరంగా వివరించడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ కూడా జతపరచడం జరుగుతుందండి. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.